శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం సింహరాశి వారికి నవంబర్ 15వ తారీఖున రుజుమార్గంలోకి మారబోతున్న శనిగ్రహ ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలిద్దాం. మరి సింహరాశి వారికి ఇప్పటి వరకు శని భగవానుడు అటు సప్తమ స్థానంలోను ఇటు ఆరవ స్థానంలో రెండు రాశుల మీద తన ప్రభావాన్ని చూపడం వల్ల చాలా వరకు విజయ అవకాశాలు బాగా దగ్గరగా వచ్చి చివరి నిమిషంలో మారిపోవడం జరుగుతూ ఉంది. చేపట్టిన ప్రతి కార్యక్రమం కూడా ఎవరో ఒకరు మధ్యలో ఇబ్బంది పెట్టడం వల్ల ఆగిపోవడం జరిగింది. సో ఇప్పటి నుంచి మనకి ఈ ఇబ్బందుల నుంచి బయటపడే విధంగా మనకి శని భగవానుడు నవంబర్ 15 రుజుమార్గంలోకి రావడం వల్ల కేవలం తను ఏడవ భావం యొక్క ఫలితాలు మాత్రమే ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో అంటే ఏదైనా ఒక ఫలితం, ఒక పని మనం ప్రారంభించినప్పుడు ఖచ్చితంగా ఆ పని జరుగుతుందా జరగదా, లేదంటే మనం ఈ పని చెయ్యొచ్చా చెయ్యకూడదా అన్న విషయాన్ని ఖచ్చితంగా మనకి తెలుస్తుంది. దాని ప్రకారంగా మనం ప్లాన్ చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా వివాహ విషయాలండి, గత కొంతకాలంగా ఈ సింహరాశిలో ఉన్నటువంటి అబ్బాయిలకి ఎక్కువగా అనుకుందాం, అమ్మాయిలకి కూడా ఈ వివాహ ప్రయత్నం ఏంటంటే చాలా వరకు రావటం, అలా టైం తీసుకోవడం, ఒక 6 నెలలు సంవత్సరం అదే పెళ్లి సంబంధం నలుగుతూ ఉంటుంది. ఆల్ ఆఫ్ the సడన్గా డ్రాప్ అయిపోవడం జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా వచ్చిన సంబంధాలు వదులుకుంటూ ఎక్కువ మంది సింహరాశి సింహలగ్నం వారు ఎట్ ప్రజెంట్ చూసుకున్నప్పుడు వివాహం కాని అబ్బాయిలు అమ్మాయిలు సింహరాశిలోనే ఎక్కువగా ఉండడం జరిగింది. మరి అటువంటి వారు ఎప్పటికైనా కొంత మేల్కొని ఈ ఏప్రిల్ నెలాఖరు లోపల అంటే 29 మార్చి 2025 వరకు మరి సప్తమ స్థానంలో ఉన్నటువంటి శని భగవానుడు రుజుమార్గంలో ప్రయాణించడం జరుగుతాడు. ఆ కారణం వల్ల మీరు మరి వివాహ విషయంలో మీరు ప్రయత్నం చేసుకుంటే ఈ ఏప్రిల్ నెలాఖరు లోపల వివాహం అనుకూలత ఖచ్చితంగా ఏర్పడుతూ ఉంటుంది. అంటే ఎప్పుడు కూడా ఏమవుద్దంటే ఈ సప్తమ భావంలో శని భగవానుడు వచ్చినప్పుడు సప్తమ భావ ఫలితాల్ని అంటే ముఖ్యంగా వ్యాపారం, విదేశ వ్యవహారాలు, వివాహం, ఏదో విధంగా దాన్ని ఆఫ్ చేస్తూ ఉంటాడు అనమాట. కొన్నాళ్ళు ఏంటంటే జాతకుడు కూడా ఇప్పుడు పెళ్లి చేసుకోను, తర్వాత చేసుకుంటాను అంటాడు. కొంతకాలం పోయిన తర్వాత ఏమంటాడంటే నాకు నచ్చిన అబ్బాయి దొరకాలి, నచ్చిన అమ్మాయి దొరకాలి అంటాడు. తీరా వచ్చిన తర్వాత ఏదో విధంగా అనుకోవాలి. తీరా వివాహం అయినా భార్య ఒక చోట భర్త ఒక చోట ఉద్యోగం చేసుకుంటూ ఇద్దరు ఎడబాటుగా ఉండడం. మరి ఈ విధంగా ఆగినటువంటి ఆపు చేసినటువంటి శని భగవానుడు అతి తొందరలో అంటే మనకి మార్చి 29వ తారీఖున మరి కుంభరాశి నుంచి మీనరాశిలోకి మారబోతున్నాడు. అందువలన శని భగవానుడు వెళ్ళిపోయే ముందు, రాశి మారే ముందు తను ఇవ్వవలసినటువంటి అన్ని ఫలితాలు కూడా జాతకుడికి ఇచ్చి పక్క రాశిలోకి మారడం జరుగుతూ ఉంటుంది. సో అందువలన ఏంటంటే మరి వివాహ విషయంలో తొందరపడుతున్న వాళ్ళు, ఉద్యోగ అభివృద్ధి కొరకు విదేశ ప్రయత్నాల కొరకు ప్రయత్నం చేస్తున్నవారు ఖచ్చితంగా మరి ఈ రాబోయే నవంబర్ 15 నుంచి 134 రోజుల్లో మీరు ప్రయత్నం చేసుకుంటేనే మీ యొక్క ప్రయత్నం నెరవేరుతుందన్నమాట. దాని తర్వాత ఎప్పుడైతే శని భగవానుడు అష్టమ స్థానంలోకి మారాడో ఈ Simha Rasi వారికి చాలా వరకు డీగ్రేడ్ అంటే అవమానాలు, అపనిందలు, చికాకులు ఎప్పుడో జరిగిపోయినాయి ఇప్పుడు వెలుగులోకి రావడం, ఉన్న పదవి ఉన్న హోదా పోగొట్టుకునే సూచనలు ఉన్నాయి. కాబట్టి సో ఏదైనా ఈ నవంబర్ 15 నుంచి రాబోయే 134 రోజులు చాలా ఇంపార్టెంట్ అయినటువంటి రోజులుగా మీరు భావించి ఏమాత్రం ఆలస్యం చేయకుండా వచ్చిన అవకాశాలని పోస్ట్ మార్టం చేయకుండా చక్కగా దాన్ని ఉపయోగించుకుంటే మీరు ఈ ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉంటుంది. అంటే ఇక్కడ సప్తమ స్థానంలో ఉన్నటువంటి శని భాగ్యాన్ని అంటే మూడవ దృష్టితో మేషరాశిని వీక్షిస్తుంటాడు. ఇది మీకు విదేశ ప్రయత్నాలకు కారణమవుతుంటుంది. పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే పుణ్యక్షేత్రాలు దర్శించడానికి కారణమవుతూ ఉంటుంది. సో ఈ సమయంలో ఆ ప్రయత్నం చేసుకోవచ్చు. అలాగే రాశిని వీక్షించడం వల్ల చాలా వరకు ఎవరైతే ఈ రాశిలో కొంత 60 సంవత్సరాలు దాటిన వాళ్ళు ఉంటారో వాళ్ళకి అనారోగ్యపరంగా ఆల్ ఆఫ్ the సడన్గా మరి అనారోగ్యపరమైన ఇబ్బందులు కలిగిస్తూ ఉంటారు. అంటే కొన్ని సందర్భాల్లో దీర్ఘకాలిక వ్యాధులు లాంటివి వస్తుంటాయి అన్నమాట. ఈ బాడీ పెయిన్స్, ముఖ్యంగా నడుము నొప్పి, బ్యాక్ పెయిన్, హార్ట్ ప్రాబ్లం, ఈ ప్రాబ్లం విషయంలో సడన్గా జరిగే అవకాశం ఉంది. కాబట్టి అటువంటి సిమ్టమ్స్ ఉన్నవాళ్ళు జాగ్రత్త పడడం మంచిది. అలాగే మరి చతుర్థ భావాన్ని వీక్షించడం వల్ల ఈ సమయంలో మీరు ఏదన్నా గృహ స్థిరాస్తి ఒక చోట అమ్మి వేరే చోట కొనాలనుకున్నా, లేదా ప్రస్తుతం ఉన్న ఇంటి నుంచి వేరే గృహానికి మారాలన్నా, కొత్త గృహం నిర్మించుకోవాలన్నా 100% ఈ సమయంలో. ఎందుకంటే చతుర్థ భావం మీద అటు గురుగ్రహ ప్రభావం, శని దృష్టి ఏకకాలంలో పడడం వలన స్థిరాస్తి సంబంధించిన విషయాలు గృహ నిర్మాణం కానీ, అమ్మడం కానీ, కొనడం కానీ మీకు ఏది అనుకూలంగా ఉంటుంది ఈ నవంబర్ 15 నుంచి మార్చి నెలాఖరు లోపల బ్రహ్మాండంగా కుదిరే అవకాశం ఉంది. సో ఏదైనా ఈ సింహరాశి వారు ఎస్పెషల్లీ అష్టమ శని ప్రారంభం అవ్వకుండానే ముఖ్యమైన కార్యక్రమాలు ప్రారంభించుకుంటే మంచిది, వాటిని సాల్వ్ చేసుకుంటే మంచిది. లేదంటే రాబోయే 2.5 సంవత్సరాలు జాతకుడి యొక్క అభివృద్ధి కుంటుపడే అవకాశం ఉంది. స్వస్తి. ఏ రాసుల వారికైనా శని భగవానుడు అనుగ్రహించినా ఆగ్రహించినా అది జాతకుడి యొక్క ప్రవర్తన మీద, అతని నడవడిక మీద, అతను చేస్తున్నటువంటి పనుల మీద మాత్రమే ఆధారపడి ఉంటుంది. ఎంత దుస్థానంలోకి వచ్చినా జాతకుడు తగు క్రమశిక్షణతో వ్యవహరించడం వల్ల శని భగవానుడు పాజిటివ్గా మారి మంచి ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. చాలామంది రాజకీయ నాయకులు, ప్రధానులు, ముఖ్యమంత్రులు కూడా ఏలినాటి శనిలోనే ముఖ్యమంత్రులుగా, ప్రధానమంత్రులుగా రావడం జరిగింది. శని పదవి ఇవ్వటానికి కానీ వివాహానికి కానీ ఎప్పుడు కూడా అడ్డైతే పడ్డు. మనం చేస్తున్నటువంటి కార్యక్రమాలను బట్టి, క్రమశిక్షణ బట్టి ఉండడం జరుగుతూ ఉంటుంది. మరి ప్రస్తుతం ఈ శని యొక్క ఇబ్బందులు ఎదుర్కొంటున్నవారు అంటే ఎటువంటి ఇబ్బందులు? ఆర్థిక దారిద్ర్యం, కుటుంబ సభ్యుల నుంచి వ్యతిరేకత, వ్యసనాలు, ఇతరుల ఆస్తి మీద వ్యామోహం పెంచుకోవడం, స్త్రీలను వేధించడం, ఇవన్నీ కూడా శని యొక్క లక్షణాలు. అంటే అనేక ఉంటాయి, ఇందులో కొన్ని. వాటి నుంచి బయటపడాలంటే ఇప్పుడు ఇది ఒక అద్భుత అవకాశం మనకి రేపు రాబోతున్నటువంటి కార్తీక మాసం. మీరు ఎవరైనా సరే, కొత్త వారైనా సరే, పాత వారైనా సరే, బాగా ఇబ్బందులు పడుతున్నవారు స్వామి అయ్యప్ప దీక్ష తీసుకోవడం వల్ల 41 రోజులు విధి విధానంగా సంపూర్ణంగా గురువు చెప్పినట్టు నడుచుకోవడం వల్ల కంప్లీట్గా మీకు దీక్ష స్వీకరించి పూర్తయ్యే లోపల 100% శని మీకు అనుకూలంగా మారి మంచి ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అది నెంబర్ 1. ఇక విద్యార్థులు లాంటి వాళ్ళు ఎవరైనా సరే కంపల్సరిగా బిఫోర్ సన్ రైజ్, సూర్యోదయానికి ముందుగానే లెగిసి కేవలం ఒక 35 నుంచి 45 నిమిషాల వరకు వాకింగో స్కిప్పింగో ఏదో ఒక శరీరాన్ని వ్యాయామం రూపంలో చేర్చడం, అలాగే సూర్యోదయం అయిన తర్వాత సూర్య నమస్కారం చేసుకోవడం వల్ల కంపల్సరిగా జాతకుడు క్రమశిక్షణతో మెలగడం వల్ల కంప్లీట్గా అతనికి మంచి విద్య, మంచి నడవడిక రావడం జరుగుతూ ఉంటుంది. ఇది కూడా శని యొక్క రెమెడీ అవుతూ ఉంటుంది అన్నమాట. అది ఎక్కువగా వాకింగు, రన్నింగు చేయడం వల్ల. మరి దాని తర్వాత ఏంటంటే వృద్ధుల్ని, మీ కుటుంబంలో ఎవరైనా వయసు పడిన వారు వృద్ధులు, నానమ్మలు, తాతయ్యలు ఉంటే వాళ్ళని కనీసం రోజు ఒకసారి పలకరించి పరామర్శించి వారికి ఏవైనా తినడానికి ఏమైనా కావాలా, లేదంటే ఏమైనా మందులు అవసరం ఉన్నాయా అని చూసి అవి ఒక్కసారి వారికి సహకరించడం మంచిది. అలాగే ఇంట్లో పెద్దవారు లేనప్పుడు ఏదైనా ఒక అనాథాశ్రమం కానీ వృద్ధాశ్రమం కానీ వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వృద్ధులని సేవ చేయడం వల్ల 100% మీకు ఈ యొక్క శని యొక్క ప్రభావం తగ్గి అనుకూల పరిస్థితులు ఏర్పడుతుంది. చాలా సందర్భాల్లో 100కి 100 పాళ్ళు సక్సెస్ఫుల్ రెమెడీ ఏంటంటే, మీకు చాలా కాలంగా ప్రయత్నం చేస్తున్న సొంత గృహం ఏర్పడడం లేదు అనుకుందాం. అలాగే మీ యొక్క వాహనాలు తరచూ రిపేర్ అవుతున్నాయి, ఇబ్బంది పెడుతున్నాయి అనుకున్న వాళ్ళు, ముఖ్యంగా గృహయోగం కావాలనుకున్న వాళ్ళు మీ అవకాశాన్ని బట్టి ఏదైనా అనాథాశ్రమం, వృద్ధాశ్రమం అంటే ముసలి వాళ్ళు ఉన్న ప్రాంతానికి వెళ్ళి, మరి ఎలాగ రాబోయేది చలికాలం కాబట్టి వాళ్ళు కప్పుకోవడానికి ఏమైనా ఒక చక్కని దుప్పటి, వాళ్ళకి ఏమైనా నిత్యావసరంగా ఉపయోగించే మందులు కొన్ని డొనేట్ చేయడం వల్ల మీరు చూడండి, ఒక్కసారి చేసి చూడండి, మళ్ళా అతి తొందరలోనే మీకు సొంత గృహం ఏర్పడే అవకాశం ఉంటుంది. అలాగే మరి బాగా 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 ఇబ్బందులు పడుతున్నవారు ఒక శనివారం రోజు నవగ్రహాల ఆలయంలో, అంటే శని భగవానుడి యొక్క దేవాలయం కొన్ని ఉంటే, లేని వాళ్ళు శివాలయంలో ఉన్నటువంటి నవగ్రహాల్లో శని భగవానుడికి తైలాభిషేకం జరిపించి, అంటే మన నవగ్రహాలన్నిటికీ పూజించాలి, దాని తర్వాత పర్టికులర్గా శని భగవాన్ని పూజించాలి. అది అయిపోయిన తర్వాత అదే దేవాలయంలో ఉన్నటువంటి శివుడికి అభిషేకం చేసుకోవడం వల్ల శివుని యొక్క అనుగ్రహంతో శనిగ్రహ అనుగ్రహాన్ని కూడా పొందే అవకాశం ఉంటుంది. అయితే ఇప్పుడు కూడా నవగ్రహాలకి మనం పూజ చేసినప్పుడు, ఎస్పెషల్లీ శని భగవానుడికి పూజ చేసినప్పుడు సూర్యోదయానికి ముందుగానే చేయడం వల్లే ఆ ఫలితం చాలా ఎక్కువగా రావడం జరుగుతుంటుంది. ఏ రోజైతే మీరు నవగ్రహాలకి శని భగవానికి తైలాభిషేకం ఈ నువ్వులతో అర్చన చేస్తారో ఆ రోజంతా కూడా మీరు కంపల్సరిగా నూనెతో చేసిన పదార్థాలు, నూనె కాదు, నెయ్యి కాదు, డాల్డా కాదు, ఏ విధంగా కూడా అటువంటి తినకుండా కేవలం తాలింపు పెట్టని వస్తువులు, ఫ్రూట్స్ లాంటివి తినడం, ఆ రోజు మీరు బ్రహ్మచర్యం పాటించడం, భూమి మీద పడుకోవడం, ఎటువంటి మత్తు పదార్థాలకి అలవాట్లకి అబద్ధాలు చెప్పకుండా ఆ శనివారం రోజు ఏ రోజైతే చేస్తారో ఆ రోజు చేయడం వల్ల కంపల్సరీగా మీకు దాని నుంచి శని భగవాను ఇబ్బంది నుంచి బయటపడతారు. అయితే ఏదో మొక్కుబడిగా ఒక రోజు చేసామంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కుదరదు. స్వామికి 8వ సంఖ్య ఇష్టం కాబట్టి మీరు 8 శనివారాలు ఈ విధంగా చేసుకోవడం వల్ల 100% మీకు మంచి ఫలితం రావడం జరుగుతుంది. స్వస్తి.